ॐ स्थापकाय च धर्मस्य सर्वधर्मस्वरूपिणे अवतारवरिष्ठाय रामकृष्णाय ते नमः। यथाग्नेर्दाहिका शक्ति रामकृष्णे स्थिता हि या सर्वविद्यास्वरूपां तां शारदां प्रणमाम्यहम्। नमः श्रीयतिराजाय विवेकानन्दसूरये सच्चित्सुखस्वरूपाय स्वामिने तापहारिणे। गुरुर्ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परब्रह्म तस्मै श्रीगुरवे नमः। दुर्जनः सज्जनो भूयात् सज्जनः शान्तिमाप्नुयात् शान्तो मुच्येत बन्देभ्यो मुक्तान् अन्यान् विमोचयेत्। ॐ सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्तिः शान्तिः शान्तिः। सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित् दुःखभाग् भवेत्। హరి ఓం. సంవత్సరం మాదిరిగానే రామకృష్ణ విద్యానికేతన్లో పిల్లలకి సమ్మర్ హాలిడేస్లో చదువుతో పాటు పాఠశాలల్లో, స్కూళ్ళల్లో అందనటువంటి కొన్ని విషయాల్ని అందించాలని ఒక ఉద్దేశం చేత పరివర్తన్ అనే పేరుతో మనం సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా దాదాపుగా 20కి పైగా స్టూడెంట్స్ అడ్మిషన్ తీసుకుని ఉన్నారు. సో వాళ్ళందరికీ, వాళ్ళ పేరెంట్స్కి ముఖ్యంగా కృతజ్ఞతలు. సో ఈరోజు మనం కంక్లూజన్ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి, ఈ కంక్లూజన్ కార్యక్రమానికి, ముగింపు సమావేశానికి అతిథిగా యోగా మాస్టర్ బుచ్చన్న గారు, వారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. బుచ్చన్న గారు.
ॐ श्री परमात्मने నమః. అథ ద్వాదశోऽధ్యాయः భక్తియోగः. అర్జున ఉవాచ ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ये చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. శ్రీభగవానువాచ మయ్యావేశ్య మనో ये మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః ते మే యుక్తమా మతాః. ఏవాక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం.
ఇక్కడికి వచ్చిన స్కూల్ పేరెంట్స్కు, పాఠశాల స్టాఫ్ అందరికీ మరియు ఉపాధ్యాయులకు, చెస్ మాస్టర్, తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ ఈ సందర్భంగా నమస్సమాంజలు తెలియజేస్తూ, మరి దాదాపు 18 డేస్, 18 రోజుల నుంచి నిరంతరంగా ఇక్కడ యోగాభ్యాసం చేస్తున్నారు. పిల్లలకు కాన్సన్ట్రేషన్ పెరగాలంటే, పిల్లలు ఇప్పటి నుంచే అభివృద్ధి చెందాలంటే, ప్రతి రంగంలో అందరు అభివృద్ధి చెందాలంటే కేవలం ఒక చదువు మాత్రమే సరిపోదు. చదువుతో పాటు ఏముండాలా? యోగా. యోగా అనేది ఏంది? అన్నిటిని సంపూర్ణంగా మనము కరెక్ట్గా ఉన్నప్పుడే ఏదైనా చదవగలుగుతాం. మనం అనారోగ్యంతో ఉంటే ఏమైతుంది? చదివినా కానీ మనకు బుర్రకు ఎక్కదు. ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉండాలనుకుంటామో, ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలా? రోజు ఏం క్రమం తప్పకుండా కనీసం 15 నుంచి 20 నిమిషాల వరకు ఏం చేయాలా? యోగా. ఏం చేయాలి? యోగా ఇంపార్టెంట్ ఏది? కేవలం ప్రాణాయామం చేస్తే సరిపోతుంది. ఆసనాలు అందరు కామన్గా చేస్తారు. ఆసనాలను శరీరానికి సంబంధించి ఫిజికల్గా పనికి వస్తాయి, కానీ మన మైండ్కి సంబంధించింది ఏది? కేవలం ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామంలో ఫస్ట్ ఏంది? ఫస్ట్ భస్త్రికా ప్రాణాయామం, తర్వాత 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 నెక్స్ట్ దాని తర్వాత అనులోమ్ విలోమ్, తర్వాత భ్రామరి, తర్వాత ఉద్గీత్ ప్రాణాయామం, లాస్ట్ ఏంది? మెడిటేషన్, ప్రణవ ధ్యానం. ఇవి చేసినట్టయితే మనకి ఎట్లా ఉంటుంది? మైండ్ కంప్లీట్ సెట్ అయిపోతుంది.
Good afternoon. So నా పేరు వైభవ్. సో నేను ఇక్కడ చెస్ చెప్తూ ఉంటాను. ఫస్ట్ మధు సార్ thanks చెప్పాలి, నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఇక్కడ. Thank you so much sir, Madhu sir. So first of all, chess అనేది మనము ఎందుకు యూజ్ అవుతుంది అంటే, ఫస్ట్ పేషెన్స్. ఈ జనరేషన్ చాలామంది ఫోన్ చూస్తూ, ట్యాబ్స్ చూస్తూ, టీవీ చూస్తూ చాలా చాలా స్పీడ్గా ఆడుతున్నారు గేమ్స్ కూడా. ఎలాంటి డిసిజన్స్ తీసుకోకుండా, ఏం ఆలోచించకుండా చాలా తొందరగా పడుతున్నారు. ప్రతి ఒక్కటి తొందరనే, ప్రతి ఒక్కరు తొందరనే. ఇటు వేసామా అంతే, ఇప్పుడు పని చేసామా రిజల్ట్ ఇమ్మీడియట్లీ కనిపించాలి. అలా తొందరపడుతున్నారు. దయచేసి ఆ తొందర పడకండి, అలా పడకూడదు కూడా. అందుకే చెస్ అని, చెస్ అంటే main important patience. Patience means కొంచెం కామ్ డౌన్, కూల్గా ఉండి ఆలోచించాలి. మనము చెస్లో కొన్ని స్ట్రాటజీస్ ఉంటాయి. మనము మనము మూవ్ చేయాలి, అంతే అపోనెంట్స్ మూవ్ గమనిస్తూ ఉండాలి. సో అంతే చెస్లో కూడా మనము ఎలా ఆడతామో సేమ్ మన లైఫ్లో కూడా అలానే ఏమైనా డిసిజన్ తీసుకునేటప్పుడు ఒకటికి 10 టైమ్స్ ఆలోచించుదాం. నేను కూడా లైఫ్ని ఇలాగ నేను యూజ్ చేశాను. అందుకని చెస్ నాకు కొంచెం చాలా ఇంట్రెస్ట్. నేను చెస్లో కూడా నేను ఏమైనా మూవ్ చేస్తే కూడా అన్న, నేను సేమ్ థింగ్ నేను లైఫ్లో కూడా నేను అదే మూవ్ చేస్తాను. నేను 1కి 10 టైమ్స్ ఆలోచిస్తాను. అంతే మీ కిడ్స్ కూడా ఈ జనరేషన్ ఎస్పెషల్లీ టీవీకి ఫోన్కి అడప్ట్ అవ్వకండి, ఎక్కువ చూడకండి. చూడండి once in a while, not always. ఏదన్నా ఎక్కువ చూస్తే కూడా చాలా డేంజర్. అంతే ఎడ్యుకేషన్ కూడా ఇంపార్టెంట్. ఎడ్యుకేషన్తో పాటు ఎక్స్ట్రా కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఇంపార్టెంట్. మన సార్ ఉన్నారు, కోఆపరేటివ్ అసిస్టెంట్ మేనేజర్, సార్కి ఎడ్యుకేషన్ ఉంది. సో ఎడ్యుకేషన్ కాకుండా దాంతోపాటు సార్కి యోగా కూడా ఉంది. సో ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ చాలా ఇంపార్టెంట్. ఎడ్యుకేషన్ ప్లస్ ఇది రెండు బ్యాలెన్స్ చేస్తే చాలా బాగుంటుంది. సో స్ట్రాటజీ అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో ప్లస్ చెస్లో. చెస్లో మనకి స్ట్రాటజీస్ ఎలా ఉంటుందో సేమ్ లైఫ్లో కూడా స్ట్రాటజీస్ అలానే ఉంటాయి. మన చెస్లో మనం డిఫరెంట్ డిఫరెంట్గా ఎలా థింక్ చేస్తామో, మన చెస్లో మనకు చాలా పీసెస్ ఉంటాయి కదా. సో మనకి రుక్ కాకుండా బిషప్, బిషప్ కాకుండా నైట్ చాలా మూవ్స్ ఉంటాయి వేయడానికి. సేమ్ లైఫ్లో కూడా ఒక్కటే ఇంటెన్షన్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాం. యోగా చేయండి, మెడిటేషన్ చేయండి, చదువుకోండి, చెస్ ఆడండి, అప్పుడప్పుడు టీవీ కూడా చూడండి. అప్పుడప్పుడే, ఓకే కాదు, ఓకేనా? సో అంతే. ఇప్పుడు మనకి ఇండియా పాకిస్తాన్కి వార్ అవుతుంది. సో అందులో ఇండియా స్ట్రెంగ్త్ అని చెప్పేసి ఎనర్జీ మొత్తం పుష్ చేస్తుంది. టెక్నికల్గా, స్ట్రాటజికల్గా వాళ్ళు ఇండియా వాళ్ళు మూవ్ చేస్తున్నారు పాకిస్తాన్కి వార్కి. సో ఇది కూడా కైండ్ ఆఫ్ చెస్సే. War is nothing but the chess. చెస్లో step by step అయ్యా స్ట్రాటజీస్ అయ్యా మూవ్ చేస్తామో, అలానే వార్లో కూడా స్టెప్ బై స్టెప్ స్ట్రాటజీస్ అయ్యా యూజ్ చేస్తారు. సో అందరికి అర్థమైంది అనుకుంటాను చెప్పింది. అర్థమైందా కిడ్స్? యా. చెస్ అంటే ఏంటి?
It's a war.
It's a war, but it's a peaceful war, not a violent war. Okay, it's a peaceful war. Got it everyone? ఇంటికాడ గేమ్స్ ఆడండి. మీ తాత వాళ్ళకి, మదర్స్కి, డాడీస్కి, సిస్టర్స్కి, కజిన్స్కి ఒక చెస్ వస్తుంటే ఆడండి. డేకి ఒక హాఫ్ అన్ అవర్. యోగా అయిపోయినాక, ఎలాగో యోగా చేస్తారు మార్నింగ్ సార్ చెప్పినట్టు. సో ఆ యోగా అయిపోయినాక ఒక హాఫ్ అన్ అవర్ గేమ్ ఆడండి. ఎనీ టైం ఆడొచ్చు మనం యోగా. మార్నింగ్ ఆడొచ్చు, ఈవినింగ్ ఆడొచ్చు. ఓకేనా? అందరికీ అర్థమైందా? Okay kids, then we can wind up. Okay.
ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ. నమః శివాయ, నమః శివాయ, హర హర భోలే నమః శివాయ. రామేశ్వర శివ రామేశ్వరాయ, రామేశ్వర శివ రామేశ్వరాయ, హర హర భోలే నమః శివాయ, హర హర భోలే నమః శివాయ. గంగాధరా శివ గంగాధరాయ, గంగాధరా శివ గంగాధరాయ, హర హర భోలే నమః శివాయ, హర హర భోలే నమః శివాయ. జటాధరా శివ జటాధరాయ, జటాధరా శివ జటాధరాయ, హర హర భోలే నమః శివాయ, హర హర భోలే నమః శివాయ. సోమేశ్వర శివ సోమేశ్వరాయ, సోమేశ్వర శివ సోమేశ్వరాయ, హర హర భోలే నమః శివాయ, హర హర భోలే నమః శివాయ. విశ్వేశ్వర శివ విశ్వేశ్వరాయ, విశ్వేశ్వర శివ విశ్వేశ్వరాయ, హర హర భోలే నమః శివాయ, హర హర భోలే నమః శివాయ. గౌరీ నందన గజానన, గిరిజానందన నిరంజన, పార్వతీ నందన శుభానన, పాహి ప్రభో మాం పాహి ప్రసన్న. గౌరీ నందన గజానన, గిరిజానందన నిరంజన, పార్వతీ నందన శుభానన, పాహి ప్రభో మాం పాహి ప్రసన్న. గజానన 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 జయ గజవదన. గోవింద కన్నా, గోపాల కన్నా, మాధవ కన్నా, ఎంగల్ యాదవ కన్నా, మాధవ కన్నా, ఎంగల్ యాదవ కన్నా. గోవింద రాధే, గోపాల రాధే, గోవింద రాధే, గోపాల రాధే, మాధవ రాధే, ఎంగల్ రఘుకుల రాధే, మాధవ రాధే, ఎంగల్ రఘుకుల రాధే. గోవింద కన్నా, గోపాల కన్నా, గోవింద కన్నా, గోపాల కన్నా, మాధవ కన్నా, ఎంగల్ యాదవ కన్నా, మాధవ కన్నా, ఎంగల్ యాదవ కన్నా. గోవింద రాధే, గోపాల రాధే, గోవింద రాధే, గోపాల రాధే, మాధవ రాధే, ఎంగల్ రఘుకుల రాధే, మాధవ రాధే, ఎంగల్ రఘుకుల రాధే.
నా పేరు జ్యోతి. మా బాబు రామకృష్ణాచారి. ఈ సెలవులల్లా పిల్లలు ఖాళీగా ఉండకుండా ఏదైనా కొత్తగా నేర్చుకోవాలని, ఇంట్లో ఉంటే ఖాళీ ఆట పాటలలో ఉంటారు. కాకపోతే ఇట్లా మనము పిల్లలకు ఏదన్నా కొత్త కొత్తవి వాళ్ళకు ఇంప్రూవ్మెంట్ ఉంటే ఏదైనా, ఇప్పుడు మా బాబు ఏముంది, ఇప్పుడు గీత చదవడం, అది ఒత్తులు కానీ ఏదైనా కానీ రాగం ఇట్లా రావాలన్నా కూడా ఒక గురువు ఉంటే దాన్ని ఆపడం కానీ, తీయడం కానీ ఈ రాగంలో తెలుస్తుంది. సో అప్పుడు పాడిన దానికి ఇప్పుడు పాడిన దానికి బాబులో ఇంప్రూవ్మెంట్ బాగుంది. పంపినందుకు మాకు కూడా సరే ఒక 15 రోజులలో అయినా కూడా బాబులో కొంచెం, అరే అప్పుడు ఏమో పదాలు చదవడం, ఇప్పుడు రాగం, ఇప్పుడు పద్యాలు కానీ అట్లా చదవడం సరే. ఇప్పుడు అదే ఇంట్లో ఉంటే వస్తుందా? రాదు కదా. అందుకోసమే సరే ఈ నాకు సంతోషం అయితే అనిపించింది ఇందులో. మళ్ళీ
చెస్.
చెస్లో వాడికి కొంచెం పాయింట్ ఎక్కడ ఏది, దేని వలన ఓడిపోతున్నాం, దేని వలన వాళ్ళకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అది కూడా అప్పుడు అంతగానం లేకుండే, అది కూడా వచ్చింది. సో డ్రాయింగ్ అది ఇది వగేరా వగేరా అన్నీ ఓకే, పర్వాలేదని నాకైతే పర్వాలేదు. ఈ సమ్మర్లో కానీ సపోజ్ ఇంకెవరైనా ఉంటే కూడా చెప్తా, ఈ స్కూల్ ఇక్కడికి వచ్చినందుకు బాబులో సో మంచిగా అన్నీ వచ్చేసినాయి.
సంబంధిత ఉపాధ్యాయులకు మీరు ఎలా కృతజ్ఞతలు? సంబంధిత ఉపాధ్యాయులకు ఎలా కృతజ్ఞతలు తెలుపుతున్నారు?
నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్తున్నాను.
Thank you.
పెద్దలందరికీ, ఉపాధ్యాయులందరికీ నమస్కారము.
నమస్కారం.
మా పాప సెకండ్ క్లాస్ కంప్లీట్ అయింది సార్. వాళ్ళకి ఏంటంటే, మేము ప్రెసిడెన్సీ స్కూల్లో చేర్పించినాము. దాంట్లో శ్లోకాలు కానీ, యోగా కానీ ఇవి అసలు ఏం తెలియదు సార్ వాళ్ళకి. ఇక్కడ ఈ సమ్మర్ క్యాంప్ ద్వారా శ్లోకాలు చదవడం కానీ, యోగా, అసలు ఆసనాలు అంటే కూడా తెలియదు వాళ్ళకి. మేము కూడా నేర్చుకోలేము, పిల్లల ద్వారా నేర్చుకుంటాము ఇప్పుడు. అయితే హెల్త్ పరంగా కూడా బాగుంటుంది ఫ్యూచర్లో కంటిన్యూ చేస్తే పిల్లలు. అన్ని తెలియని విషయాలు కూడా నేర్చుకున్నారు సార్ వాళ్ళు. ఇప్పుడు ఉన్న స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మాత్రమే చెప్తున్నారు, కానీ ఇక్కడ సంస్కృతి ఏంటి, సంప్రదాయాలు వాళ్ళకు తెలుస్తున్నాయి. ఈ 20 డేస్లో చాలా నేర్చుకున్నారు పిల్లలు. అంతే సార్. Thanks.
పెద్దలకు మరియు మాతృమూర్తులకు నమస్కారం, శుభాకాంక్షలు. నేను మా పిల్లల గురించి చెప్తాను. ఎప్పుడైతే ఒక ప్రకటన వచ్చిందో, ఆ ప్రకటనను చూసి మా ఇద్దరి మనుమలని ఇక్కడ వాళ్ళని నమోదు చేయటం జరిగింది. సంతోషం ఏమిటంటే, మా పిల్లలు ధైర్యంగా వాళ్ళు కొన్ని విషయాలు నేర్చుకున్నారు. భగవద్గీత శ్లోకాలు ఇంటి దగ్గర కూడా వాళ్ళు పాడి వినిపిస్తున్నారు. కొన్ని మంచి మాటలు కూడా నేర్చుకున్నారు. అట్లానే మావాడు చెస్ ఇప్పటికే ఇంతవరకు పూర్వం చెస్సులో కూడా వారు చెప్పినారు. చెస్ కూడా వాడు రోజు నాతో మీరు ఆడండి, ఆడండి అంటే వానితో కూర్చొని నేను ఆడాను. ఆడినప్పుడు నేను ఓడిపోతున్నాను, వాడే మూడు సార్లు ఏమో మేము ఆడినాము, వాడు గెలిచినాడు. ఇటువంటి ఒక విధమైనటువంటి సమ్మర్ క్యాంప్ నిర్వహించటం అనేది చాలా మంచి పరిణామం. ఎందుకంటే ఇక్కడ కొందరు ఆల్రెడీగా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి అభ్యాసం కానీ, వాళ్ళ యొక్క తల్లిదండ్రుల యొక్క యోగ్యత కానీ, వారందరూ కూడా చక్కగా సౌమ్యంగా, నిర్భయంగా వారు వేదిక మీదకి వచ్చి భజన చేయటం కానీ, లేకపోతే నృత్యం కానీ, వాళ్ళ చక్కగా చెప్పడం జరిగింది. వాళ్ళందరినీ చూస్తుంటేనే నాకు చాలా సంతోషం కలుగుతుంది. అట్లానే ఎంతోమంది వెనుకబడినటువంటి పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడాను మనం ఒకవేళ సమాచారం ఇచ్చినట్టయితే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళందరినీ కూడాను మనం పురోగభివృద్ధి చేసేవాళ్ళమేమో అని నేను అనుకుంటున్నాను. ఈ మీరు అంటే తక్కువ సమయంలో కూడా ఇంత చక్కటి శిక్షణ మీరు ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా నిర్భయంగా, కొందరు పిల్లలు జంకుతుంటారు, వేదికను అలంకరించినా కానీ నేను చెప్పలేకపోతుంటారు. కానీ అందరు పిల్లలు కూడాను నేను చెబుతాను, నేను పాడుతాను, నేను భజన చేస్తాను, నేను నృత్యం చేస్తాను అని వేదిక మీదకి వచ్చి చక్కగా చెప్పినారు. అట్లానే యోగా కూడా పిల్లలు నేర్చుకున్నారు. ఇంటి దగ్గర మనం ఎన్ని చెప్పినా కానీ వినరు మన మాట. కానీ ఇక్కడ ఆచార్యులు గారు చెప్పినటువంటి దాన్ని బట్టి చూస్తే విద్యార్థులందరూ కూడా యోగా నేర్చుకున్నారు. వారు ఇంకొకటి మాట కూడా జ్ఞాపకం చేసినారంటే, ఉదయమే మీరు లేవండి, ఉదయమే మీరు లేవండి, ఏమేమి ఆచరించాలో వాళ్ళందరికీ సక్రమంగా చెప్పారు. ఆ విద్యార్థులందరూ కూడా యోగాచార్యులు గారు చెప్పినట్లు కూడా మీరు ప్రవర్తించినట్లయితే చాలా అద్భుతమైనటువంటి మీరు పిల్లలు తయారవుతారు. ఈ మాట కాబట్టి ఇంకా దీన్ని అసలు పొడిగించున్నట్టయితే బాగుండేది. కేవలం ఈ 18 రోజులలో మంచి ప్రయత్నం చేసినారు. కానీ ఇంకా ఇప్పుడు మిగతా కార్యక్రమం ఏదైతే ఉంటుందో ఇంకా ఏదైతే సుమారు ఒక నెల రోజులు పడుతుంది బడులు పాఠశాలలు ప్రారంభమయ్యేసరికి. కాబట్టి మంచిగా ఉన్నటువంటి పిల్లలు ఇంకా మంచిగా అవుతారు. వెనుకబడిన పిల్లలలో కూడాను మంచితనం వస్తుందని నేను ఆశిస్తూ మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మహాదేవసుతం.